దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవునికి ఘనత, మహిమ. సమస్త మానవులు దేవుణ్ణి పొగడాలి. తిమోతికి రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనం నుండి చదువుదాం. ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరి వారలారా, మీరు ధర్మశాస్త్రము వినుట లేదా? నాతో చెప్పుడి. దాసి వలన ఒకడును, స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రాహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా. అయినా ఆయనకు దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారముగా పుట్టెను. దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారంగా పుట్టిండు. స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానము వలన పుట్టెను. దేవుని వాగ్దానం వలన పుట్టెను. శారా పుట్టిందో వాగ్దానంతో, శరీరంతో ఆగరు పుట్టిండు. ఇక్కడ రాయబడి ఉన్న దాన్ని మనం చదువుతున్నాం. స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను. ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. రెండు నిబంధనలై ఉన్నారు. ఒకటి పాత నిబంధన, ధర్మశాస్త్రము ఆగరు వలన వచ్చింది. అంటే పాత నిబంధనలో శారా, అబ్రాహాము అందరూ ఉన్నారు. కానీ ఈ ఇద్దరు స్త్రీలు రెండు నిబంధనలు అయి ఉన్నారట. రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనదైతే దాస్యములో ఉండుటకు పిల్లలు కనుము. ఇది దాసి వలన వచ్చిన వాళ్ళు సీనాయి కొండ మీద ఉన్నారట. ఇది ఆగరు. ఈ ఆగరు అనున్నది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము, ప్రస్తుతమందున్న యెరూషలేము.
దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది కనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. పైనున్నది స్వతంత్రముగా ఉన్నది యెరూషలేము. అది మన కన్న తల్లి. ఇందుకు కనని గొడ్రాలా, సంతోషించుము. ప్రసవ వేదన పడని దానా, బిగ్గరగా కేకలు వేయుము. ప్రసవ వేదన పడని దాన, బిగ్గరగా కేకలు వేయుము అని. అయితే ఏలయనగా పెనిమిటి గలదాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది ఎవరు? పెనిమిటి లేని పిల్లలే ఎక్కువ ఉన్నారు. భర్త ఉండి పిల్లలు కనే దానికంటే భర్త లేని వారి పిల్లలు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు క్రైస్తవులలో కూడా భర్త లేని పిల్లలే, భర్త లేని పిల్లల వారి బోధలే ఎక్కువ నడుస్తున్నాయి దేవుని సంఘాలని చెప్పుకొని. ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకు ప్రేమ ఉండదు. ఒకళ్ళ మీద యేసుక్రీస్తు ప్రేమ ఉన్నదని చెప్పుకుంటూ ప్రేమ ఉండదు. కానీ దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతారు. దేవుడు ఇచ్చిన మాటలు, దేవుడిచ్చిన ఆలోచన, దేవుడిచ్చిన క్రియలు జరిగించలేకపోతారు సేవకులు. ఎందుకంటే నేనంటే నేను, నేనంటే నేననే గర్వం, అహంకారం ప్రతి సేవకునిలో ఉంది ఇప్పుడు. నేననే గర్వం ఎందుకు ఉండాలి? ప్రేమ చూపెట్టాలి కదా ప్రతి సేవకుడు. ఏ సేవకుడు ప్రేమ చూపెడతాడు ఇప్పుడు? ఆగరు పిల్లలు వీళ్ళందరూ, ఆగరు పుట్టిన పిల్లలు. అంటే భర్త లేని పిల్లలే ఎక్కువైంది ఇప్పుడు. భర్త ఉన్న పిల్లలు తక్కువ అయిండ్రు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు అర్థం చేసుకోలేకపోయిండ్రు. భర్త లేని దాని పిల్లలు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. భర్త ఉన్న పిల్లలు తక్కువ అయిండ్రు. ఇక్కడ బైబిల్లో రాయబడిన మాట.
భర్త ఉన్న దాని పిల్లలు లేరు. దేవుని మాటలు అర్థం చేసుకోలేకపోతున్నారు దేవుని సేవకులే. దేవుని వాక్యమే అర్థం అవుతలేదు. ఇక జనులకు ఏం బోధిస్తారు? విశ్వాసులకు ఏం బోధిస్తారు వీళ్ళు? నన్ను ఈ లోక సంబంధంగా దీవించిండు, ఆశీర్వదించిండు, దీవించిండు, ఆశీర్వదించిండు అని చెప్పే వాళ్ళు అనేకులు వచ్చారు. ఈ లోక సంబంధంగా దీవిస్తా అని చెప్పిండా? ఆత్మీయ సంబంధంగానా? ఆత్మ సంబంధంగానా బోధించేది? శరీరపరంగానా బోధించేది? శరీరపరంగా బోధించే వాళ్ళు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు సంఘం, దేవుని సంఘాలను పెట్టుకొని. ఆత్మ సంబంధంగా చెప్పే వాళ్ళు తక్కువ అయిపోయింది. వాగ్దాన పుత్రులు తక్కువ అయిపోయారు. శరీరపరంగా పుట్టే వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు. ఇప్పుడు శరీరపరంగా బోధలు చేస్తూ కాలం గడిపే సేవకులు వచ్చారు ఇప్పుడు. ఈ కొత్త నిబంధన అనేది అర్థం కాలేదు వారికి. కొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు మాటలు అర్థం కాలేదు ఇప్పుడున్న సేవకులకు. అర్థం కాకనే ఇప్పుడు సోషల్ మీడియాలో నేనంటే నేను, నేనంటే నేను అనే గర్వం, అహంకారం, నేననే గర్వం ఎక్కడ తగ్గింపు చేసుకోవడం లేదు. నేననే అహంకారం, నేననే గర్వం సోషల్ మీడియాకి ఎక్కి నువ్వు నేననే గర్వం, నేననే అహంకారం, నేననే అసూయ సోషల్ మీడియాలో ప్రపంచం అంతటి తెలిసే విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు బూతులు మాట్లాడుకోవడం, తిట్టుకోవడం. అసలు వీళ్ళకు బైబిల్ అర్థమైతే తిట్టుకోవడం ఎక్కడి నుంచి వచ్చింది? అపవాది తిట్లు, అపవాది బోధలు, వీళ్ళు చేసే కథలు. వీళ్ళకు బైబిల్ అర్థం కాలే, దేవుని ప్రేమ అర్థం కాలే వీళ్ళకు. ముందుగా దేవుని ప్రేమ అర్థమైతే సోషల్ మీడియాకు వచ్చి తిట్టుకోవాలని ఎక్కడ ఉన్నది? ఎవరు చెప్పారు అసలు సోషల్ మీడియాకి వచ్చి తిట్టుకోమని? ఇప్పుడు అనేకులు సోషల్ మీడియాకి వచ్చి తిట్టుకోవడం, కొట్టుకోవడం, బూతులు మాట్లాడుకోవడం సోషల్ మీడియాకే వస్తారు ఏకంగా. ఇప్పుడు ఈ దైవ సేవకులే సోషల్ మీడియాలో తిట్టుకుంటే అన్యజనులు ఎలా నమ్ముతారు? అన్యజనులు వింటలేరా మీ మాటలు, మీ ఆలోచన, మీ క్రియలు? భర్త లేని పిల్లలు ఎక్కువైపోయిండ్రు. భర్త ఉన్న వారి పిల్లలు తక్కువ అయిపోయిండ్రు. భర్తతో కాపురం చేసిన వారి పిల్లలు తక్కువైండ్రు. భర్త లేని పిల్లలు ఎక్కువై కొట్టు మిట్లాడుతాండ్రు ఇప్పుడు సేవకులలో కావచ్చు, విశ్వాసులలో కావచ్చు, ఈ అన్యులలో కావచ్చు. ఇప్పుడు అన్యజనులను పుట్టించింది దేవుడే, ధన్యులను పుట్టించింది దేవుడే, సమస్త మానవులను పుట్టించింది దేవుడే. ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్పిండు? ఇది మంచిగా గ్రహించి చదివితే, గ్రహించి చదవాలి ప్రతి ఒక్కరు ఈ వాక్యాలు. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 21 నుండి 28 వరకు చదవాలి అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. ఇప్పుడు వాగ్దానము వలన పుట్టినవారు మనందరం అని దేవుని బైబిల్ అర్థమైన వాళ్ళు వాగ్దానం వలన పుట్టిన వాళ్ళు, అర్థం కాని వాళ్ళందరూ ఆగరి సంతానం, శరీరపరంగా పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ. బైబిల్ అర్థమైందని చెప్తారు కానీ అర్థం కాదు. బైబిల్ వాక్యము అర్థం కాని వాళ్ళు వ్యర్థులు, అర్థం కాకపోతే వ్యర్థము. ఎందుకంటే దేవుని వాక్యం అర్థం చేసుకోవాలి ప్రతి మానవుడు. వాక్యం అర్థం కాకపోతే వ్యర్థం. ప్రతి మానవునికి వాక్యమే ప్రామాణికం. దేవుని వాక్యం ప్రామాణికం అని ఎవరు చెప్తాను ఇప్పుడు? దేవుని వాక్యం నేననే గర్వం, నేననే అహంకారం. సోషల్ మీడియాకి వచ్చి కొట్టు మిట్లాడుతాండ్రు. సోషల్ మీడియాకి వచ్చి తిట్టుకుంటా ఉన్నారు. ఈ తిట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రేమించే తత్వం ఎక్కడ పోయింది? యేసుప్రభు ప్రేమ ఎక్కడ పోయింది? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.